Hi, hello, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మీకు 5 మినిట్స్లో అయిపోయే చక్కటి కమ్మనైన చారు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని తీసుకోవడం వల్ల మనకి దగ్గు, జలుబు, అజీర్ణము, గ్యాస్ లాంటి ప్రాబ్లమ్స్ నుంచి ఉపశాంతి కూడా పొందొచ్చు. తలనొప్పికి కూడా చక్కటి ఉపశమనం లభిస్తుంది. ఏంటంటే ముందుగా దీన్ని 4 వామాకులు తీసుకోండి. అలాగే 4 3 వెల్లుల్లి గర్భాలు, మిరియాలు, జీలకర్ర, టమాటో ఇవన్నీ కలిపి వామాకులు కూడా వేసి కచ్చాబద్దాగా రోట్లో దంచుకోండి, లేదా మిక్సీలోనా పర్వాలేదు, కానీ పేస్ట్ అల్లే చేయకండి, పసర వాసన వస్తుంది. అందుకని చక్కగా కచ్చాబద్దాగా దంచుకొని ఉంచి పక్కన ఉంచుకొని ఒక గిన్నెలో నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని నీళ్లు వేసి నానబెట్టండి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఒక చెంచాడు నూనె వేసి అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, పసుపు వేసి ఇందాక దంచి ఉంచుకున్న మిశ్రమం ఏదైతే ఉందో అది చింతపండు, అంటే టమాటో, వామాకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ మిశ్రమాన్ని దానిలో వేసి ఆ నూనెలో ఒక 5 నిమిషాల పాటు వేగనివ్వండి. ఆ తర్వాత మనం ఇందాక అట్టే పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి చక్కగా అందులో వేయండి. ఆ తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేయండి, రుచికి సరిపడా. వేసుకున్న తర్వాత ఒక గ్లాసుడు నీళ్లు పోసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. వేసి 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా తెరలనివ్వండి. ఇలా ఈ చారు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చక్కగా తినచ్చు. అలాగే పచ్చం పెట్టే వాళ్ళకు కూడా పెట్టచ్చు. నేను తయారు చేసిన విధంగా మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా వీడియోలు మీరు చక్కగా చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching my videos. Thank you.